గౌరవాన్ని ప్రపంచ స్థాయిలో నిలబెట్టినటువంటి మహనీయుడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకొని గుంటూరు జిల్లా పార్టీ కార్యాలయంలో తెనాలి శ్రావణ్ కుమార్ గారి నేతృత్వంలో పెద్ద ఎత్తున ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా రాజకీయాల్లో బడుగు బయలు బలహీన వర్గాలకు ప్రాధాన్యత ఇస్తూ ఎవరు చేయనటువంటి విధంగా ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకొని రాజకీయాల్లో అవకాశం లేనటువంటి వర్గాలకు కూడా పెద్దపీట వేసి వారందరినీ కూడా ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టినటువంటి మహానుభావుడు మన అన్న నందమూరి తారక రామారావు గారు. ఆనాడు ఎవ్వరూ ఆలోచించనటువంటి విధంగా మన గుంటూరు తూర్పు నియోజకవర్గాన్ని ఒక మైనారిటీగా ఉన్నటువంటి సామాన్యుడిగా ఉన్నటువంటి బుడేఖాన్ గారిని కేటాయించి ఆనాటి నుంచి మైనారిటీలు కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక వర్గాలు, ఈరోజు బడుగు బలహీన వర్గాలు, ముస్లింలు, అలాగే అనేక సామాజిక వర్గాలను ప్రాధాన్యత కల్పిస్తూ ముందుకు తీసుకుని వెళ్ళినటువంటి ఆ మహానీయుడికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ కేవలం రాజకీయంగానే కాకుండా ఈరోజు మనందరం సంక్షేమానికి కూడా మారుపేరుగా నిలిచినటువంటి నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు. అభివృద్ధికి కానీ సంక్షేమానికి కానీ ప్రజాస్వామ్యంలో అన్ని కోణాల్లో కూడా ఈ రాష్ట్రాన్ని నిలబెట్టి ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం మనందరం కూడా చూస్తూ ఉన్నాం. అటువంటి మహానుభావుడికి సంబంధించినటువంటి పేర్లను తొలగించేందుకు ఏదైతే ఆనాడు మెడికల్ విద్యాలయాల్ని కేంద్రీకృతం చేస్తూ యూనివర్సిటీని స్థాపించి దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ స్థాపిస్తే ఈరోజు చేతకాని దద్దమ్మగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఆయన పేరును కూడా తొలగించి ప్రజాక్షేత్రంలో పూర్తిగా విఫలమైనటువంటి పరిస్థితులు మనందరికీ కూడా తెలుసు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కానీ అన్న నందమూరి తారక రామారావు గారి అభిమానులు కానీ రాబోయేటువంటి రోజుల్లో అన్నగారి స్ఫూర్తితో మనందరం కూడా ఈ రాష్ట్ర అభివృద్ధిని సాధించుకోవాలంటే chandrababu naidu గారిని ముఖ్యమంత్రి చేసుకొని తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొని రావాలని సామాన్యుడు సైతం ఈరోజు ముందుకు సాగుతున్నటువంటి తరుణంలో మనందరం కూడా కలిసికట్టుగా అదే అన్నగారి నినాదంతో ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే నినాదంతో ముందుకు సాగుదామని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా అన్న నందమూరి తారక రామారావు గారి అభిమానులకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you.